దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి మరి దేవుని కృప కొరకే ఎదురు చూస్తూ పరిశుద్ధ శిలువ రక్తంలో కడగబడి పరిశుద్ధ వధువు సంఘంగా సిద్ధపడుతున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభువైన యేసునామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరికి అనుగ్రహించును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పరిశుద్ధ లేఖలోనికి మనం వెళ్దాం. మనం యోహాను రాసినటువంటి శుభవార్తను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ యోహాను సువార్త ధ్యానంలో మనం 12 అధ్యాయాలు ఇక వదిలేసాం. 12 అధ్యాయాన్ని పూర్తి చేసుకుని ఇక 13వ అధ్యాయంలోనికి మనం వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. 12వ అధ్యాయంలో ఇక మిగిలినటువంటి వచనాలన్నీ మనం అప్పుడప్పుడు మనం నేర్చుకుంటున్నటువంటి పాఠ్య భాగాలు అక్కడ రాయబడుతూ ఉన్నాయి. ఇక 13వ అధ్యాయంలోనికి మనం వెళ్దాం. ఈ 13వ అధ్యాయంలో ఈ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క చివరి రాత్రి భోజనం, అనగా గెత్సెమను తోటలో ఆయన అప్పగింపబడడానికి ముందు రాత్రి ఏం జరిగిందో, ఆయన ఆ రాత్రి ఏం చేశారో, ఆ రాత్రి ఆయన ఎలాంటి ఏ మాటలు మాట్లాడారో, ఆయన ఏం ప్రార్థన చేశారో, శిష్యులకు ఏ సూచనలు ఇచ్చారో, శిష్యులకు ఏ రహస్యాలు చెప్పారో, ఇవన్నీ కూడా 13వ అధ్యాయం నుండి 17వ అధ్యాయం వరకు రాయబడ్డాయి. యోహాను సువార్తను రెండు భాగాలుగా చేసుకుంటే మొదటి 12 అధ్యాయాలు 3.5 సంవత్సరాల సేవా జీవితం, చివరి 9 అధ్యాయాలు యేసువారి చివరి 4 రోజుల గురించి రాశాడు. అంటే ఆ రాత్రి, చివరి రాత్రి, ప్రభురాత్రి భోజనం కాడ నుంచి ఆయన మరణం పొంది తిరిగి లేచే వరకు 9 అధ్యాయాలు రాశాడు. అందులో ప్రాముఖ్యంగా ఆ చివరి రాత్రిలో యేసువారు శిష్యులతో మాట్లాడినటువంటి మాటలు ఆయన 5 అధ్యాయాల్లో క్రోడీకరించాడు యోహాను.
5 అధ్యాయాలు కూడా మనం 13 నుండి 17 అధ్యాయం పూర్తయ్యే వరకు కూడా మనం ఎక్కడున్నామని గుర్తు చేసుకోవాలి. యేసువారి చివరి రాత్రి భోజనంలో ఉన్నామని గుర్తు చేసుకోవాలి. అర్థమైతే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చివరి రాత్రి భోజనంలో యేసుక్రీస్తు ప్రభుల వారు అనేక విషయాలు మాట్లాడుతూ వారికి బోధిస్తూ అనేక రహస్యాలు చెబుతూ వారి కోసం ప్రార్థన చేసి గెత్సేమనే తోటకి వెళ్ళారు. అయితే ఈ 13వ అధ్యాయంలో కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను ఎందుకు ఇంత క్రోడీకరించి లేకపోతే ఇంత లేకపోతే ఇంత విశదీకరించి ఆయన చివరి దినాల గురించి రాశాడు అంటే, the main goal of the John is to portray Jesus as God. యేసుని దేవునిగా చూపించాలని, యేసును ప్రభువుగా చూపించాలని యోహాను సాయశక్తుల ప్రయత్నం చేశాడు. మత్తయి ఒక విధంగా యేసయ్యను పరిచయం చేశాడు, మార్కు సేవకునిగా పరిచయం చేశాడు, లూకా వైద్యునిగా పరిచయం చేశాడు, మత్తయి రాజుగా పరిచయం చేశాడు, యోహాను దేవునిగా పరిచయం చేశాడు. దేవునికి స్తోత్రం. చాలామంది యేసుని యొక్క దైవత్వాన్ని ఒప్పుకొని వారు చాలామంది ఉన్నారు, యేసు వారి యొక్క దైవత్వాన్ని. కానీ యోహాను సువార్తను చాలా జాగ్రత్తగా చదవగలిగితే యేసు వారి యొక్క దైవత్వం అందులో చాలా స్పష్టంగా కనబడుతుంది. 10వ అధ్యాయం 30వ వచనంలో అని అంటాడు, నేను తండ్రి ఏకమై ఉన్నామంటాడు. అంటే తండ్రియు యేసువారు ఏకమై ఉన్నాడంటే తండ్రితో సమానుడిగా ఆయన చేసుకున్నాడు, దేవునితో సమానుడిగా యేసువారు చేసుకున్నాడు. ఈ 13వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తే, మీరు నన్ను ప్రభువు బోధకుడు అని పిలుస్తున్నారు. అలా పిలవడం మంచిదే, నేను ప్రభువును బోధకుని కాబట్టి మీరు నన్ను అలా పిలవడం మంచిదే అంటాడు. అంటే యేసువారు తనను ప్రభువుగా పిలవడాన్ని యేసువారు అంగీకరించారు. లార్డ్ అని రాస్తాడు బైబిల్ ఇంగ్లీష్లో. అంటే ప్రభువుగా, దేవునిగా యేసు ప్రభువారు తన గురించి ప్రస్ఫుటంగా చెప్పినట్లు యోహాను సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక యేసువారు నిజముగా ఆయన దేవుడై ఉన్నాడు. యేసువారు యేసువారి యొక్క దైవత్వాన్ని అంగీకరించిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. యేసువారు స్వయముగా దేవుడై ఉన్నాడు.
యేసువారిలో రెండు నేచర్స్ ఉంటాయి. టూ నేచర్స్ యేసువారిలో ఉంటాయి. టూ నేచర్స్ ఉంటాయి, రెండు నేచర్స్ లేకపోతే రెండు తత్వాలు యేసువారిలో ఉంటాయి. అందులో ఆయన సంపూర్ణంగా మానవుడు, ఆయన సంపూర్ణంగా దేవుడు. దీన్నే హైపోస్టెటిక్ నేచర్ అంటారు. హైపోస్టెటిక్ నేచర్ అంటారు. అంటే ఆయన సంపూర్ణంగా మానవుడు, ఆయన సంపూర్ణంగా దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయనలో మానవ లక్షణాలు ఉన్నాయి, అలాగే దైవ లక్షణాలు ఉన్నాయి. ఆయన మానవ జీవితాన్ని, మానవుని కలిగి ఉన్న సమస్తాన్ని కలిగి ఉన్నాడు. మానవుడు కలిగి ఉన్న సమస్త ఫీలింగ్స్ ఆయన కలిగి ఉన్నాడు. అలాగే ఆయన దేవునిగా కూడా ఆయన ఉన్నాడు. చూడండి, కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, మానవుడు వల్లే ఆయనకి ఆకలేసింది, మానవుని వాళ్ళకి ఆయనకి దాహం వేసింది, మానవుని వలె ఆయన నిద్రపోయాడు, మానవుని వలె ఆయన కోపగించుకున్నాడు, మానవుని వలె ఆయన సమస్తమైన శోధనలు గుండా వెళ్ళాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఒక చక్కటి మాట వ్రాయబడతా ఉంటుంది. చూడండి, ఆ మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనంలో మనం చూస్తే, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేని వాడు కాదు గాని సమస్త విషయములతోనూ మనవలే శోధింపబడినను ఆయన పాపము లేని వాడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎలాగట? మనతో సహానుభావము లేనివాడు కాదు గాని సమస్త విషయములలో కూడా మనవలే శోధింపబడినను, అనగా మనలాగే ఆయన శోధింపబడ్డాడు. మనకి ఎలాంటి శోధనలు అయితే ఎదురవుతున్నాయో అలాంటి శోధనలు యేసు వారికి ఎదురయ్యాయి. శారీరకమైన శోధనలు ఎదురయ్యాయి, ఆత్మ సంబంధమైన శోధనలు ఎదురయ్యాయి, నేత్ర సంబంధమైన శోధనలు ఎదురయ్యాయి, పాప సంబంధమైన శోధనలు ఎదురయ్యాయి. కానీ మనం ఆ శోధనలు జయించలేకపోయాం. కానీ యేసు వారు మాత్రం శరీర సంబంధంగా ఎన్ని శోధనలు ఎదురైనా ఏ పాపము కూడా ఆయనను అంటనివ్వలేదు. ఆయన ప్రతి శోధనను జయించి ఆయన నీతిమంతుడిగా నిలవగలిగాడు. ఆమేన్, హల్లెలూయా. బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. అందుకనే పిలాతు అంటాడు, ఆయనలో నాకు ఏ దోషమును కనబడలేదు అంటాడు. యేసువారు తనను తను గురించి చెబుతూ అంటాడు, నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా అని డంకా వేసి చెప్తాడు. గట్టిగా బల్లగుద్ది చెప్పినట్టుగా మాట్లాడతాడు. ఎందుకంటే ఆయనలో ఏ పాపము లేదు, ఆయనలో ఏ శోధన లేదు. దేవునికి స్తోత్రం చెబుదాం. కానీ నేటి కాలంలో చాలామంది క్రైస్తవ వ్యతిరేకులు, క్రైస్తవ్యం మీద బురద చల్లేటువంటి వారు చాలామంది చాలామంది క్రీస్తు వ్యతిరేకులు లేచి క్రైస్తవ్యం మీద బురద చల్లుతూ క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు మంచి మాట చెప్తాను, ఎంత క్రైస్తవ వ్యతిరేకులైనా సరే, ఎంతటి క్రీస్తుని వ్యతిరేకించే వాళ్ళైనా సరే, క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించే వారైనా సరే, క్రీస్తులో ఒక్క తప్పు కూడా పట్టుకోలేకపోతున్నారు. నమ్మితే దేవునికి స్తోత్రం చెబుదాం. కానీ ఎక్కడ తప్పు పట్టుకుంటున్నారు? భక్తులలో తప్పు పట్టుకుంటున్నారు, ఆయనను వెంబడించిన వారిలో తప్పు పట్టుకుంటున్నారు, నీలాంటి నాలాంటి వాళ్ళు తప్పు పట్టుకుంటున్నారు. ఎందుకంటే మనం మానవ నైజం కలిగిన వాళ్ళము, శరీర నైజం కలిగిన వాళ్ళము, పాప నియమాలు కలిగిన వాళ్ళము. మనలో పాపాలు ఉన్నాయి, మనము పాపాన్ని ఎదిరించలేకపోతున్నాం. కనుక మనలో ఉన్న తప్పిదాలను పట్టుకుని యేసును నిందించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఏ మనుషుడు కూడా యేసులో తప్పిదాన్ని పట్టుకోలేకపోయాడు. కారణము, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధునిగా బ్రతికాడు, ఆయనలో ఏ పాపమును లేదు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. జాగ్రత్తగా పరిశీలన చేస్తే చాలామంది బ్రతుకు తెరువు కోసం, నిజంగా మంచి మాట చెప్తాను చూడండి, నిజమైన హిందువు ఎవరైనా సరే, స్త్రీ అయినా పురుషుడైనా, నిజమైన హిందువు ఎవరైనా సరే క్రైస్తవుని కానీ ముస్లింలు కానీ హింసించరు, వ్యతిరేకించరండి. నిజమైన ముస్లిం ఎవరు కూడా హైందవులు కానీ క్రైస్తవులు కానీ వ్యతిరేకించరండి, వారి మీద నిందలు వేయరు. నిజమైన క్రైస్తవుడు ఎవరైనా సరే ఇతర మతాల జోలికి పోరండి, వారిని నిందించరు, వారి మీద నిందలు వేయరు. కానీ కొంతమంది బ్రతుకు తెరువు కోసం బైబిల్ పట్టుకుని ఆ బైబిల్ మీద బ్రతుకుతూ బైబిల్కి వ్యతిరేకంగా మాట్లాడేవారు చాలామంది ఉన్నారు. వీళ్ళంటారు వీళ్ళ వల్లే సమాజంలో ఐక్యత్వం పోతుంది, ఐకమత్యం పోతుంది. ఇప్పటి వరకు భారతదేశంలో హైందవులు, క్రైస్తవులు, ముస్లింలు, జైనులు, సిక్కులు అందరూ కలిసి అన్నదమ్ముల్లో బ్రతికాం భారతదేశంలో. కానీ బ్రతుకుదేరు కోసం బైబిల్ పట్టుకున్నటువంటి కొంతమంది ఉన్నారు. బైబిల్ పట్టుకుని కొంతమంది ఏం చేస్తున్నారంటే క్రైస్తవ వ్యతిరేకమైనటువంటి బోధలు చేస్తున్నారు. వారి వల్లనే భారతదేశంలో ఐకమత్యం పోతూ ఉంది. భారతదేశంలో హైందవుల మధ్యన క్రైస్తవుల మధ్యన తగాదాలు వస్తూ ఉన్నాయి. వారు బైబిల్ తప్పు అని చెప్తుంటే, బైబిల్లో ఉన్నటువంటి విషయాలు తప్పు అని చెప్తుంటుంటే మనం వాళ్ళ వేదాలు పట్టుకోని చెప్పాల్సి వస్తుంది. వాళ్ళు బైబిల్ జోలికి రాకపోతే మనం వాళ్ళ వేదాల జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు మనకి. కనుక చాలామంది బతుకుదేరువు లేని వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, వాళ్ళు ఎలా బ్రతకాలో తెలియక, ఎలా జీవించాలో తెలియక, వాళ్ళ బ్రతుకులను ఎలా కట్టుకోవాలో తెలియక, వాళ్ళ సుఖాలు ఎలా తీర్చుకోవాలో తెలియక, వాళ్ళ పిల్లల్ని ఎలా పెంచుకోవాలో తెలియక బైబిల్నే మార్గంగా ఎంచుకున్నారు. దేవునికి స్తోత్రం. ఈడంటాడు పాస్టర్ల బైబిల్ అట్టుకుని బతుకుతున్నానని. నేనంటాను నువ్వు కూడా బైబిల్ అట్టుకునే బతుకుతున్నావు. హల్లెలూయా. బైబిల్ అట్టుకోకపోతే నీకు కూడా బతుకులేదు. బైబిల్ వ్యతిరేకించకపోతే నీకు బతుకులేదు. బైబిల్ ఈ తప్పులున్నాయని చెప్పకపోతే నీకు బతుకులేదు. ఒకవేళ నీ మనసులో బైబిల్లో సత్యమని గ్రహించినప్పటికీ బయటికి బైబిల్లో తప్పు ఉందని చెప్పాలా? చెప్పకపోతే నీకు డబ్బులు వచ్చి లేదు, నువ్వు బ్రతికే దారి లేదు. అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. చాలామంది క్రైస్తవులు బైబిల్ బట్టి బ్రతుకుతున్నారని ఏడ్చేవాళ్ళు, వాళ్ళు కూడా బైబిల్ పెట్టుకుని బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. నా యేసయ్య బైబిల్ పెట్టుకున్న వాడిని ఎవరిని కూడా, అది నువ్వు ఎలా పట్టుకున్నా సరే, బైబిల్ పట్టుకున్న వాడిని ఎవరిని నా యేసయ్య దిక్కు వాళ్ళు చేసేవాడు కాదు. దేవునికి స్తోత్రం. నువ్వు ఎలా పట్టుకున్నా సరే, కోపంగా పట్టుకున్నా, ప్రేమతో పట్టుకున్నా, నిన్ను ఆస్తిపరుడిగానే చేస్తాడు నా యేసయ్య. అదే నా యేసయ్యలో ఉన్న ప్రేమతత్వం ఏంటో తెలిసా? ఆయన తిట్టేవాడిని కూడా ప్రేమిస్తాడు, ఆయన దూషించేవాడిని కూడా ప్రేమిస్తాడు నా యేసయ్య. ఆయన హింసించేవాడిని కూడా ప్రేమిస్తాడు యేసయ్య. ఆయన పొడుచునోని కోసం కూడా ఆయన ప్రార్థన చేశాడు నా యేసయ్య. అలాంటి ప్రార్థనలోనే నువ్వు కొట్టుకెళ్ళిపోతున్నావు. అర్థమైతే దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అలాంటి ప్రేమలోనే నీ బ్రతుకు సాగిపోతా ఉంది. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. యేసులో ఆయనలో సంపూర్ణమైన మానవ నైజం ఉంది. అందులో దానితో పాటు ఆయనలో సంపూర్ణమైనటువంటి దైవత్వము దాగి ఉంది. అందుకనే ఆయన నీటి మీద నడవగలిగాడు, సృష్టిని శాసించగలిగాడు, మరణించిన వారిని సహితము తిరిగి లేపగలిగాడు, అనేక మంది దయ్యాలను ఆయన వెలగొట్టగలిగాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఆయనలో దైవత్వం ఉంది, ఆయనలో మానవత్వము ఉంది. ఆయన సంపూర్ణంగా మనుషుడు, ఆయన సంపూర్ణంగా దేవుడు అన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. దీన్ని the హైపోస్టెటిక్ నేచర్ని ఎవరు కాదనలేవు. జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. ఇప్పుడు 13వ అధ్యాయంలో కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఆయనలో సంపూర్ణమైనటువంటి దైవత్వము, సంపూర్ణమైనటువంటి మానవ నైజము కలిగిన వాడై ఉండి పాపమును వ్యతిరేకించిన వాడిగా ఉన్నాడు. అయితే ఇక్కడ మంచి మాట మన 13వ అధ్యాయంలో ఒక మాట మనం నేర్చుకుని మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. 13వ అధ్యాయం మొదలు వచ్చి, తాను ఈ లోకంలో నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని ఎరిగి యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై, జాగ్రత్తగా వినండి, ఆయన పరలోకం నుండి వచ్చి వెళ్ళవలసిన లోకంలో నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని ఎరిగి. ఓకే, 3వ వచనం, తండ్రి తన చేతికి సమస్తమును అప్పగించననియు దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు, బయలుదేరి వచ్చే దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చననియు దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి. నేను ఈరోజు ఆ 13 అధ్యాయంలో ఎరిగి అనేటువంటి మాట గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆ పైన అంటున్నాడు, తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని ఎరిగి. ఇక్కడ అన్నాడు, దేవుడు సమస్తమును ఆయన చేతికి అప్పగించానని ఎరిగి, దేవుని యొద్దకు తిరిగి వెళ్ళవలసి ఉన్నదని ఎరిగి. జాగ్రత్తగా వినాలి. ఆయన ఎరిగి అంటే బైబిల్లో రాస్తా ఉన్నాడు, ఇంగ్లీష్ బైబిల్లో నోయింగ్ అని రాశాడు. నోయింగ్ అంటే తెలుసుకోవడం. నేనంటే యేసులో సంపూర్ణ దైవత్వం ఉంది, సంపూర్ణమైన మానవుడిగా ఉన్నాడు. ఇప్పుడు మానవుడిగా ఉన్నటువంటి క్రీస్తును మన జ్ఞాపకం చేస్తున్నాడు యోహాను. ఎలాగో తెలుసా? ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో, ఆయన ఏ పని మీద వచ్చాడో, ఎవరి పని మీద వచ్చాడో ఆయన ఒక మానవుడిగా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఏం చేస్తున్నాడు ఆయన? జ్ఞాపకం చేసుకుని, he remembers. ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన దైవత్వం కలిగిన వాడే, కానీ నేచరు మానవ నైజం కలిగిన వాడు కనుక మానవ నైజంలో ఆయన కూడా గుర్తు చేసుకుంటున్నాడు, నేను తండ్రి పని మీద వచ్చాను. దేవునికి స్తోత్రం. అది అన్నాడు, ఆయన తండ్రి పని మీద వచ్చానని ఎరిగి, సమస్తం ఆయన చేతికి అప్పగింపబడని ఎరిగి, ఆయన ఏం చేయడం మొదలెట్టాడంటే తండ్రి పనిని కొనసాగించటం ప్రారంభించాడు. ఆయన ఎందుకు వచ్చాడో, ఏ పని మీద వచ్చాడో, ఏ పని చేయాలనుకున్నాడో మానవ నైజంగా ఆయన గుర్తు చేసుకుని తన దైవత్వ లక్షణాలతో ఆ పనిని పూర్తి చేయడానికి తనను తాను నడిపించుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నా మాట మీకు అర్థమవుతుంది. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెబుదాం. అంటే మానవ నైజంలో గుర్తు చేసుకుంటున్నాడు ఆయన. మానవ నైజంలో గుర్తు చేసుకుంటున్నాడు, నేను తండ్రి పని మీద వచ్చాను, నాకు ఒక పని అప్పగింపబడింది, ఆ పనిని నేను పూర్తి చేయాలి అని. నన్ను ఈ మాట చెప్పనమండి, యేసుని ఎరిగినటువంటి మనం, క్రీస్తు శిష్యులుగా ఉన్నటువంటి మనం, మానవ నైజములో బ్రతుకుతున్నటువంటి మనం, ఈరోజు మనల్ని మనం గుర్తు చేసుకోవాలి. మనం ఏమై ఉన్నామో, మనం ఎందుకు ఈ లోకంలో ఉన్నామో, మన బాధ్యత ఏంటో, మన రెస్పాన్సిబిలిటీస్ ఏంటో, మనం ఏ పని మీద ఉన్నామో మనం కూడా ఎల్లప్పుడూ ఏం చేయాలి? గుర్తు చేసుకుంటూ ఉండాలి. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం. చాలామందికి వీళ్ళు ఎందుకు పుట్టారో వీళ్ళకి తెలియదు, వీళ్ళు ఎందుకు బతుకుతున్నారో వీళ్ళకి తెలియదు. పొద్దున్నే లెగిస్తారు, ఆ బొమ్మ దగ్గర, ఆ రావి చెట్టు దగ్గర, ఆ పాంచాల రేవు దగ్గర, లేకపోతే మరో చోట మరో చోట కూర్చుంటారు. నాకు తెలుసుండి ఓ యవనస్తుడు ఉండేవాడు, మేము కాలగొట్టున్నప్పుడు. ఆయన పుడుకున్నాడు అనుకోండి, దేవునికి స్తోత్రం. ఆ యవనస్తుడు ఏం చేసేవాడు తెలుసా? పొద్దున్నే లేచి ఇలా నలుపుకుంటూ వచ్చేసేవాడు. ఏరా ఓ రోజు అడిగేసాను నేను, ఒరే కళ్ళు నలుపుకుంటా లేచిన కళ్ళు నలుపుకుంటూ వచ్చేస్తాను ఎక్కడికి రా అంటే, ఏం లేదు అన్నయ్య అంటే వెళ్ళిపోడు. ఎక్కడికే? రాశేడి దగ్గర కూర్చోటాకే. వీడు పొద్దున్నే వచ్చి రాశేడి దగ్గర కూర్చునేవాడు, అక్కడే మొహం కడిగేవాడు, ఆ గంగం గారి కాఫీ హోటల్లో టిఫిన్ తినేవాడు, మళ్ళీ అక్కడ కూర్చునేవాడు, మళ్ళీ మధ్యాహ్నం భోజనం తింటాకి వెళ్ళేవాడు, మళ్ళీ భోజనం తినేసి చెయ్యి కూడా ఆరకుండా వచ్చేసేవాడు. అది డ్యూటీ వాడికి అంతే. వీడు ఎందుకు బతుకుతున్నాడో తెలియదు, వాడి జీవితం ఏంటో తెలియదు, వాడు ఎందుకు లెగుస్తున్నాడో తెలియదు, ఎందుకు పడుకుంటున్నాడో తెలియదు. వాడి జీవితంలో తనకంటూ ఒక గురి అంటూ లేదు. యేసువారు తనకంటూ ఒక గురి కలిగిన వాడై, తనకంటూ ఒక పని కలిగిన వాడై ఈ లోకంలో వచ్చి తను తను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నేను ఒక పని మీద వచ్చాను, ఆ పని పూర్తి చేయడానికి నా పని, ఆ పని పూర్తి చేయడమే నా గమ్యము. అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. చాలామంది జీవితంలో వారి గురి ఏంటో తెలియదండి, వారి ప్రయత్నం ఏంటో తెలియదండి, వాళ్ళు ఏం చేయాలో తెలియదండి, వారి ప్రయాణం ఏంటో తెలియదండి. వాళ్ళు బ్రతికేస్తూ ఉంటారంటే రోజులు గడిచిపోతూ ఉంటాయి అంతే. చదివేవాని యొక్క గురి ఏంటండి? చదివేవాని యొక్క బాధ్యత ఏంటి చెప్పండి? చదువుకోవాల్సిన వాడు ఏం చేయాలి? చదువుకోవాలా, ఇంట్లో పని చేయాలా? ఇంట్లో పని చేయడం అంటే ఓ ఇది కాదు నేను అనేది. అమ్మ నాన్నకి తోటపడటం, కూరగాడు కొట్టుకాడికి వెళ్ళడం ఈ తప్పేం కాదు. చదువుకోవాల్సిన వయసులో తల్లిదండ్రులు చదివిస్తూ ఉన్నప్పుడు శుభ్రంగా చదువు మీద ధ్యాస పెట్టి వాడి గురేంటి? పరీక్షలో పాస్ అవ్వాలి అంతే. వీడి గురి ఇంతే. అంతేగాని రోడ్డు ఎక్కామా, తిరిగామా, గొంతులేసామా ఇది కాదు. వీడి గురేంటి? చదివామా, పాస్ అయ్యామా. పాస్ అయిన తర్వాత, చదువుకున్న తర్వాత వాడి గురేంటి? జాబు కొట్టామా లేదా అంతే. వీడి గురి అటే ఉండాలి తప్ప, అమ్మాయ చదువు అయిపోయిందా, 10th అయిపోయిందా, అమ్మాయ సైకిల్ కొనుక్కుందామా, బండి కొనుక్కుందామా, యాపిల్ ఫోన్ కొనుక్కుందామా, అమ్మ నాన్న పెట్టారా, తిన్నారా, మనం తాగుతున్నామా, తిరుగుతున్నామా కాదు. మనకే వచ్చిందండి ఈ దరిద్రం. ఏంటో తెలుసా? పుట్టినప్పటి నుండి పెళ్ళయ్యేదాకా, అవసరమైతే పెళ్ళైన తర్వాత కూడా అమ్మ నాన్నే పెంచుతారు. వీడు శుభ్రంగా తింటాడో ఉంటాడు అంతే. అమ్మా నాన్నకి సహాయం పడదాం, అమ్మా నాన్నకి ఏదైనా తెచ్చి పెడదాం, ఇంట్లో ఏదైనా సహకరిద్దాం అన్న ధ్యాస, ఏదైనా సంపాదిద్దాం. పొద్దున్న లేచామా, అమ్మ భోజనం రెడీ అయిందా, తిన్నామా, పడుకున్నామా. తల్లిదండ్రులు కూడా అయ్యో వాడిని కష్టపెట్టకూడదు, నా కొడుకు బాబా, నా కొడుకు కష్టపడకూడదు, నీకెంత ఏమైనా నాకు నన్ను అడగరా, నేను తెచ్చి పెడతానంట. ఇప్పుడు దాకా వీడికి పెళ్ళయ్యేదాకానే వీడు శుభ్రంగా తినేస్తా ఉంటాడు, సొక్కాయి ప్యాంట్ వేసేసి శుభ్రంగా. కొంతమంది లింగిలు వేసుకుని రోడ్లు తుడిచేస్తూ ఉంటారు అంతే.
ఎందుకు పుడుతున్నారో, ఎందుకు బతుకుతున్నారో, ఎందుకు ఏదో వారి బాధ్యతలు ఏంటో, వారి రెస్పాన్సిబిలిటీస్ ఏంటో, వాడు ఏం చేయాలో, ఎలా బ్రతకాలో, ఇక ఏ ధ్యాస ఉండదా. సమయాన్ని వృధాపరుచుకుంటూ తిరుగుతూ ఉంటారు. పాశ్చాత్య దేశాల్లో అలా ఉండదండి. 16-17 సంవత్సరాలు రాగానే తల్లిదండ్రులు ఒకటే చెప్తారు, అబ్బాయి నువ్వు సంపాదించి పెడితేనే నీకు తిండి అని. వాడు చదువుకుంటాడో, చదువుతో పాటు సంపాదన సంపాదించాల్సిందే. వాడికి పెళ్లి చేయగానే, పెళ్లి చేసిన వెంటనే భార్య భర్తలు తీసుకెళ్ళి పక్కన వేస్తారు, నీ బ్రతుకు మీరు బ్రతకండి అని. మనకు అలాగ ఉండదు. అర్థమైతే ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కానీ యేసు వారు అలాంటి వాడు కాదు. ఆయనకి 33 సంవత్సరాల వయసులో ఆయన ఏ పని మీద వచ్చాడో ఎరిగిన వాడే, ఏం చెయ్యాలో ఎరిగిన వాడే, ఆ తండ్రి పని మీద తన పనిని కొనసాగిస్తూ ఉన్నాడు. అందుకే అపోస్తలుడైన పౌలు ఒక చక్కటి మాట అంటాడు చూడండి. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనాన్ని మనం చదువుదాం ఒకసారి. క్రీస్తు యేసునందు గురి యొద్దకే పరిగెడతా ఉన్నాను. పౌలు గారు అంటాడు, నేను అనవసరంగా పరిగెడతలేదు. ఎక్కడికి పరిగెడుతున్నాను చెప్పట్లేదు మీరు, గురి యొద్దకే పరిగెడుతున్నాను. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 26వ వచనంలో మాట్లాడాడు చూడండి. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 26వ వచనం, గురు చూడని వాని వలె పరుగెత్తువాడను కాదు. దేవునికి స్తోత్రం. నేను పరిగెడుతున్నాను, నేను ప్రయాసపడుతున్నాను, నేను కష్టపడుతున్నాను. దేనికోసం కష్టపడుతున్నానంటే నాకు ఒక గురి ఉంది, ఆ గురిని చేరాలనే ప్రయాసపడుతున్నాను. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్, లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతుని చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే, తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయదు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై, దేవుని పనిలో బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసంలో మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్నపిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును మీ కుటుంబాలకును మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.